ఇప్పుడు రామ్ జోగ శాస్త్రి గారి రాసిన పాట చాలా బాగుందండి ఆ పాట కూడా దానికి తగ్గ ట్యూన్ దగ్గర అసలు వెళ్ళాల్సిన దేనికి ఇంకా వెళ్ళలేదేమో అని ఐ హోప్ మేబీ ద స్లో స్టార్ట్ రిలీజ్ తర్వాత వెళ్తుందేమో బట్ రామ్ జోగే గారి రాసిన పాట వర్క్ చెప్తానండి అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు బట్ సోఫా అది టీ సిరీస్లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి అది మహాశివరాత్రికి వన్ మంత్ ముందు రిలీజ్ అయింది ఈ రోజుకి ఇస్ ద హైయెస్ట్ టీ సిరీస్లు ఇట్స్ నాట్ మై డేటా ఇది వాల్దే ఇట్స్ ద హయ్యెస్ట్ ప్లేట్ సాంగ్ ఈ రోజుకి అది ఫస్ట్ రిలీజ్ చేసిన రెండు వారాలకి శ్రీకాళహస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేయాల్సింది మొన్న రిలీజ్ అయింది పాటలు పిల్లల పాట అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది అది రిలీజ్ అయిన వెంటనే రిలీజ్ అయ్యేటప్పుడు వీ హ్యాడ్ కాల్ అనమాట దేసెట్ ప్లీజ్ డూ నాట్ రిలీజ్ దిస్ ఇస్ గోయింగ్ టు హై అట్రాక్షన్ అన్నారు ఇప్పుడు దాకా రిలీజ్ చేయని మమ్మల్ని ఇంకా పిల్లల పాటు ఒక యాసెట్ రిలీజ్ చేయాలనేది ఈ రోజుకి యాపిల్ ఐట్యూన్స్లో ఇట్స్ ఇన్ ద టాప్ సెవెన్ ట్రెండింగ్ శివా శివా శంకర సో వీవర్ క్వైట్ హ్యాపీ విత్ ఇట్ అఫ్ కోర్స్ నేను ఉంటే ఆ ఆడియో నేను ఎవరికి అమ్మ నా ఆడియో నేను ఇప్పుడు నా ఆడియో ఎవరికి అమలా నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తుంటాను ఇంకా నేను నాకు ఈరోజు నాకు ఇంకొక ఇవ్వండి నేను ఎప్పుడూ ఇవ్వలేదు నా సినిమా ఏది లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది దేనికైనా రెడీ దాంట్లో పిల్లందం కేకా కేకా అని ఒక సాంగ్ ఉంది ఆ సాంగ్ త్రీ ఇయర్స్లో దట్ సాంగ్ మేడ్ అబౌట్ ఫస్ట్ ఇయర్లో ఇట్ మేడ్ ఎయిటీ త్రీ క్రో ఎయిటీ త్రీ ల్యాక్స్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇట్ మేడ్ ఎయిటీ త్రీ ల్యాక్స్ ఆ ఒక్క సాంగ్ దాని దాదాపు ఉన్న ఫుల్ రన్ ఇట్ మేడ్ అ ఫ్యూ క్రోర్స్ ఆ ఒక్క పాటే సో ఐ రియలైజ్ ద పొటెన్షియల్ ఆఫ్ ద సాంగ్స్ సో అందుకే ఇప్పుడు మీరు కూడా చూసారంటే ఈ జిన్నాలో జిగిరి జిగిరి జారి మిట్ అయ్యాన్ సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట సో సో అవన్నీ ఏంటి నేను ఇప్పుడు నా దగ్గర ఐ హ్యావ్ అ కలెక్షన్ ఆఫ్ అబౌట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సాంగ్స్ ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన పెట్టి విలేజెస్కి ఈ ఇక్కడంతా పంపించింది బాట్ రైట్స్ ఆఫ్ సాంగ్స్ అనమాట చాలామంది యూనో ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర సో ఐ నో ద పొటెన్షియల్ ఆఫ్ ద సాంగ్ సో ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై నాకు ఇంకోటి చెప్తాను నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను అది చ అది బయట చెప్పలే ఇప్పుడే చెప్తాను లవ్ సాంగ్ చేసాం నా కెరియర్లో ఐ బిలీవ్ దట్స్ వన్ ఆఫ్ ద బెస్ట్ లవ్ సాంగ్స్ అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను లిరికల్ వీడియో

ఇంకా ఐ వాజ్ స్టక్ ఓ దర్ ఇప్పుడు నేను హౌ డూ ఐ ఎక్స్ప్లెయిన్ టు దిస్ అదే శివుడు పార్వతిదే దే బిగ్గెస్ట్ లవ్ స్టోరీ ఓవర్కమైందా అవ్వలేదు ఓవర్కమ్ అయింది మరి అన్నమయ్యకి ఎన్ని కంప్లైంట్లు రావాల్సి ఉందో మరి అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఈ జనరేషన్ రాను రాను మారుతుంది అన్నప్పుడు తీసినప్పుడు పెట్టలే మీరు అన్నట్టు అన్నమయ్య తీసినప్పుడు పెట్టలే ఇప్పుడు పెట్టారు అసలు జనాల్లో కూడా టాలరెన్స్ తగ్గింది ఈ వోక్ జనరేషన్ అంటారు చూడు అన్నిటికీ ఫీల్ అయిపోతూ అన్నిటికీ హర్ట్ అయిపోతూ ప్రతిదానికి అవుతూ ఎక్కడో దగ్గర కంప్లైంట్ మీకు ఇంకోటి చెప్తాను నా సాంగ్ ఇంకా లిరికల్ వీడియో శివా శివా శంకరాదే జనాల మధ్య నేను అది నేను తీసుకొని ఇలాగే థియేటర్స్కి అది కూడా నాకు ఇంకా సెన్సార్ అవ్వాల నోటిపై నుంచి ఎలా నీళ్ళు పోసాడు అని నోట్ల నుంచి నీళ్ళు పోయడం ఏంటండి అది పురాణాల్లో ఉంది కదండి అన్న అవన్నీ అది రికార్డెడ్ ప్రూఫ్స్ దుర్జోతి కావ్యంలో మిగతా సినిమాలో ఇదంతా ఐ హ్యాడ్ అన్ ఇష్యూ విత్ దాట్ కానీ ఒరిజినల్ రా దాంట్లో ఏమిటంటే పుక్కిట నీళ్ళు పూజ ఊసాడు అని ఉంది రెండోది ఇంగిని కూడా ఊసి అభిషేకం చేశాడని ఉంది సో రెండు వర్షన్స్ ఉన్నాయి మనకి సో యూనో ఐ థింక్ ఐ హ్యావ్ మోర్ ఛాలెంజెస్ యాజ్ సెన్సర్ మాటల నుంచి అంత వచ్చింది ఇప్పటివరకు శివ శివ ఫస్ట్ పాట అంత రేంజ్లో వెళ్ళిన తర్వాత ద డేటా కమ్ ఆల్వేస్ ఫోర్ మంత్స్ లేటర్ అండి ఫోర్ మంత్స్ లేటర్ టీ సిరీస్ విల్ హ్యావ్ టు గివ్ అస్ ఎంటైర్ డేటా మీరు ఫోర్ త్రీ ఫిగర్స్ నెంబర్ తోటి సినిమా తీసేవాళ్ళు సరే యాక్చువల్ ఫిగర్ చెప్పలేదు బట్ టూ హండ్రెడ్ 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 త్రీ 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 బిలో ఏ అమ్మకుండా ఎట్లా మీరు దాన్ని నేను ఒక వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది నేను కంపెనీ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడేటప్పుడు బాంబే కంపెనీ విచ్ంటెడ్ రిలీజ్ ఇట్ ఆల్ ఓవర్ ఇండియా కార్పొరేట్ కంపెనీ సో ఐఎమ్కింగ్ అబౌట్ యర్ రిలీజ్ అదర్ దాన్ తెలుగు అదర్ దగ్గర స్టేట్స్ ఓన్లీ నార్త్ హిందీ వరకే రిలీజ్ చేయాలని మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఓవర్ ద టాపిక్ దే వర్ లైక్ సి మేమంతా అడ్వాన్సెస్ ఇవ్వము అడ్వాన్స్ లేకుండా కావాలంటే మీరు చేయాలంటే మేము చూస్తాం అది ఇది అంటే ఐ సెట్ బైట్ నిన్ను నమ్ముకొని నేను కంపెనీని నమ్ముకొని నేను ఈరోజు నేను ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీలా నా ఆస్తులు తాకట్టు పెట్టుకున్నాను నా క్రెడిబిలిటీ తాకట్టు పెట్టుకున్నాను నేను నా సినిమా తీస్తున్నాను నువ్వు వచ్చి రేపు నన్ను బెయిల్ అవుట్ చేస్తావన్న నమ్మకంతో నేను సినిమా తీలేదు ఐ డు నాట్ వాంట్ టు డిస్ట్రిబ్యూట్ యూ మూవీ ఇఫ్ యూ థింక్ నీ డబ్బు కోసం నేను ఇక్కడికి వచ్చానంటే ఐ డోంట్ అ సింగిల్ పెనీ ఫ్రమ్ యూ అన్న వాళ్ళ సీఈఓ దగ్గర నుంచి వచ్చి సారీ చెప్పి అపోలోజైజ్ చేసి అంత వెళ్ళారు ఐ వాక్డ్ అవుట్ అండ్ ఐ టోల్డ్ ఐ సీ ది హ్యాస్ దిస్ మై బేబీ ఇది నా బిడ్డ దీన్ని ఎంత అద్భుతంగా ఎక్స్ప్లాయిట్ చేసి మ్యాక్సిమమ్ మీరు ఎక్స్ప్లాయ్ చేయగలరు ఫైనాన్షియల్గా ఐ వాంట్ సచ్ పార్ట్నర్ అంతేగాని ఫస్ట్ కాన్వర్జేషన్లోనే నా డౌట్తో మీరు మొదలయ్యేది ఐ కాంట్ డూ ఇట్ అన్ ఐ వాక్ డౌట్ అండ్ ఈరోజు చెప్తున్నాను దిస్ ఇస్ ప్యూర్లీ మై ఓన్ ఫండెడ్ మనీ బ్యాంక్స్లో అప్పు తీసుకునే చేసాను ఓకే నో పర్సన్ నో ఫిలిం ఫైనాన్సెస్ నో ఫిలిం ఫైనాన్సెస్ ట్రెడిషనల్ ఫైనాన్స్ అంతా బ్యాంక్లో పెట్టి బ్యాంక్లో నుంచి పెట్టుకునిందే ఇది చేసేటప్పుడు మీరు అన్నారు ఇందాక ఏ రైట్స్ అమ్మకుండా ఆడియో ఇప్పుడు కాదు నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా నేను నా ఆడియో అమలా రెండోది ఓటీటీ నేను అడిగినప్పుడు ఐ వాంటెడ్ ఎ వెరీ లార్జ్ నంబర్ దే గేవ్ వయా మీడియా నంబర్ బట్ ఐ వాజ్ లైక్ నో ఇఫ్ ద మూవీస్ అ హిట్ పెద్ద హిట్ అయితే వాట్ వుడ్ బీ అ నెంబర్ అన్న దే వెరీ ఇంట్రెస్టింగ్ నెంబర్ దే సెడ్ ఈ మూవీ కానీ ఇంత కలెక్ట్ అయితే విల్ గివ్ యూ దిస్ నెంబర్ అన్న ఐ సెడ్ అల్ గెట్ గెట్ ద చెక్ రెడీ అన్న చెక్ రెడీ చేసి పెట్టుకున్నాను కానీ మినిమం గ్యారంటీ అమౌంట్ అదే ఉంటుంది కదా నో వన్స్ మీరు దాంట్లో లాక్ అయ్యారంటే నా మై అప్ సైడ్ ఇంకా ఎక్కువ ఉంది ఈ రిస్క్ తీసుకున్న వల్ల అప్ సైడ్ ఎక్కువ ఉంది నాకేం ప్రిటిషోర్ నేను ఖర్చు పెట్టింది థియేటర్ కల్లోనే వస్తుందని నమ్మకం నాకు అంటే ఓటీటీలో డిపెండ్ ఆన్ దీ సార్ వాళ్ళే అనౌన్స్ చేయండి సపోజ్ టు అనౌన్స్ అండ్ ప్లస్ ఇప్పుడు ఎయిట్ వీక్స్ గ్యాప్ అయితే ఉంది వీక్స్ గ్యాప్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మల్టీప్లెక్స్ సో సోటీటీ క్లియర్ అయిపోయినట్టే ఇప్పుడు సాటిలైట్స్ ఇవి నెగోషియేషన్స్ జరుగుతున్నాయి అవి ఇప్పుడు ఏమైందంటే మూర్తి నాకు ఇట్ ఈ రేంజ్ ఆఫ్ మూవీ ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఐ డు నాట్ నో హౌ ద సేల్స్ ఆర్ హ్యాపెనింగ్ సో ఒక సేల్స్ కంపెనీని హైర్ చేసుకున్నాం వాళ్ళకన్నీ ఇచ్చేసి వాళ్ళే అందరితోనే నెగోషియేషన్స్ నేను కే రాట్లా ఈ నెంబర్లు ఇచ్చేసాం మనం ఇవి కావాలని

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్